Dhee Jodi.
Okay, so third round కాబట్టి ఇవాళ మన సెలబ్రిటీ జోడీ డిసైడ్ చేస్తారు థర్డ్ రౌండ్ థీమ్ ఏమి ఉండబోతుందో. సో భాను మాస్టర్,
ఇప్పటి వరకు జరిగిన నాలుగు పర్ఫార్మెన్స్లు చాలా ఎనర్జెటిక్గా ఉన్నాయి. ఆ ఫ్లో మిస్ చేయకుండా వాళ్ళు ఏది చేసినా కానీ ఎనర్జెటిక్గా ఉంటే చాలండి.
సో ఎవరు ముందు పర్ఫామ్ చేస్తారు రెండు టీంల?
Reshmi team.
Okay Rashmi.
Pradeep, Sudheer and judges, మంజులాకి చిన్న ఇంజరీ జరిగింది. సో ఈ ఎపిసోడ్ నుంచి Sneha will be replacing her.
Throughout the షోనా తన రికవరీ వరకేనా?
No, ఇప్పటి నుంచి throughout the throughout the show.
Okay Sudheer.
వాళ్ళకి ఓకే అయితే నాకు ఓకే. నాకు శేఖర్ మాస్టర్ సదా గారు ఎంత అంటే అంతే.
Okay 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 judges. So Sneha and Satish రాబోతున్నారు. Let's welcome them.
Right leg forward and left leg back.
సదా గారు వినిపించిందా? Guys, one more time.
Right leg forward and left leg back.
Let's go!
Dance ఎందుకు లేదు?
విన్నావా విన్నావా?
Firstly welcome welcome to Dhee Jodi. So ఇంతకీ పర్ఫార్మెన్స్ గురించి జడ్జెస్ నడి తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్.
క్యాట్ ఎక్కడ? Sneha first time on Dhee stage.
D yes first, but the stage I came uh, eighth standard.
అదర్స్లో చేసింది.
Okay okay, you have done wonderful job.
Thank you.
Sathish as usual బాగా చేస్తాం. ఎక్కడ ఇంకా జిమ్ క్యారీస్. ఓపెనింగ్ సీక్వెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. టైమింగ్ కరెక్ట్ సెట్ అయింది, అంతా బాగుంది. అంటే అక్కడి నుంచి ఇంకా ఏదో కొత్తగా ఉంటుందేమో అనుకున్నా. క్యాట్ మధ్యలో మళ్ళీ నాకు నార్మల్ గా అనిపించింది. మళ్ళీ గెటప్స్ చాలా బాగున్నాయి, ఇంకా ఏదైనా ఉంటే బాగుంటుంది అనిపించింది. All the best next time.
Thank you master. Sada garu.
Sneha అంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ కాబట్టి we would have love to see her face, you know. అది మీరు చూపేయకుండా మాస్క్ వేసి అది కొంచెం మిస్ అయినట్టు అయింది. But she came with a very good energy. అంటే ఒక కొత్త ఎనర్జీ వచ్చింది గ్రూప్ లో స్నేహ వల్ల. So well done Sneha.
Thank you.
అంటే వాళ్ళందరూ already they are used to this stage now. You are coming I think on the thirteenth episode maybe. వాళ్ళ రేంజ్ కి చేయాలంటే really commendable. So well done for that.
Thank you.
Sathish as usual బాగా చేస్తారు. నాకు యాక్చువల్ గా ఆ యానిమేటెడ్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి కదా, అది బాగా అనిపించింది. So yeah well done master. అంటే ఇంకా ఏదైనా ఉండుంటే ఇంకా బాగుండేది. All the best next time కోసం.
ఓకే, సో ఇవాళ మన సెలబ్రిటీ జోడీ ముందుగా Bhanu master.
Very interesting act అండి. మధ్య మధ్యలో ఓపెనింగ్ చాలా బాగుంది, మధ్యలో కొన్ని కొత్త ఫార్మేషన్స్ చాలా బాగున్నాయి. ఓవరాల్ ఎంటర్టైనింగ్ యాక్ట్ అండి.
Thank you master. Ma'am.
Choice of song బాగుంది, నాకు కూడా ఎంటర్టైనింగ్ గా అనిపించింది. All the best to everyone.
Thank you so much and all the best guys.
Dhee Jodi.
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు. ఏ ట్రింగు ట్రింగు బెల్లు కొట్టి ముందు సైడు ఎక్కమంటూ పిలిచినాడు.
నువ్వు మంచి పిల్లగాడు కానీ నీ లోపు లోటు కంది రోడ్డు, ఎత్తు బల్లం వస్తే నన్ను సిట్టు సిట్టు చేయకుండా ఊరుకోడ్డు.
సూది గుచ్చినోడే మళ్ళ నీకు దూది మందు రాస్తాడు, ఒక్కసారి వచ్చి చూడు.
హడుడు రారాడు, నువ్వే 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 నాకు సరైనుడు.
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు.
Bhanu master, what an entry, what an entry. సరైన సాంగ్ కి సరైన ఎంట్రీ ఇచ్చారు మీరు. అండ్ మా సెలబ్రిటీ జోడీస్ లో ఇప్పటివరకు వచ్చిన వాళ్ళందరిలో మోస్ట్ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
Thank you so much for calling me for Dhee Jodi.
Thank you so much. Thank you so much.
So మా శేఖర్ మాస్టర్ అండ్ మా సదా గారు.
హాయ్ భాను, హాయ్ రీనా. ఇంతవరకు వచ్చిన జోడీలో భాను ఫస్ట్ టైం ఇలా dance చేసింది జోడీ.
Thank you so much.
Thank you so much master ji, thank you.
I think
Bhanu garu, మీరు కొరియోగ్రఫర్ కాబట్టి మీరు dance చేస్తారు, బట్ చాలా మంది అంటే అందరూ ఆవిడ్ని చూసి సర్ప్రైజ్ అయ్యారు. సో how come అంత మంచి మీరే నేర్పించారా లేదంటే ఆవిడకి వస్తుందా ముందు నుంచి?
she's already a good dancer అండి.
చాలా మంచి డాన్సర్ తను. ఫస్ట్ స్టార్టింగ్ లో డాన్సర్గా చేసేవాళ్ళు. సాంగ్ అంటే తను పిలవమని చెప్పేవాళ్ళు. కొంతకాలం తర్వాత తను రావట్లేదు అంటున్నారు. ఏంటంటే భాను మ్యారేజ్ చేసుకున్నారు. Super good dances. Bhanu అయితే మామూలు డాన్సర్ కాదు. ఫస్ట్ గణేష్ మాస్టర్ అల్లుడు, గణేష్ గారి దగ్గర అసిస్టెంట్ చేశాడు. ఇప్పుడు ఓన్ గా మన ఈ సాంగ్ కి తనే కొరియోగ్రఫీ చేసి సరైన టైటిల్ సాంగ్ రామయ్య వస్తావే చేశారు. సునీల్ గారి కంటిన్యూగా చేస్తున్నారు. రవితేజ గారి మంచి కొరియోగ్రాఫర్.
Thank you అండి, thank you so much.
So ఈ రోజు మాకు డబల్ ఎనర్జీ అనమాట మీరు రావడంతో. సో బిఫోర్ మీరు వెళ్ళి అక్కడ కూర్చునే ముందు మా ఆనవాయితీ ప్రకారం మీరు ఒక పోజ్ ఇస్తే మేము ఫోటో తీసుకుంటాం.
నువ్వే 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 నాకు సరైనోడు.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి I love you.
రోజా ఏమంటుంది వినండి.